ఉపవాస ప్రార్థన, ఆ ప్రార్థనల ద్వారా ఎన్నో విడుదల, ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు మన జీవితంలో మనము చూస్తూనే ఉన్నాం. ఉపవాస ప్రార్థన అంటే ఇది చాలా బాధ్యతతో కూడినది. ఈరోజు మన BPF MINISTRIES ప్రతి నెల ఆఖరి ఆదివారం ఉపవాస ప్రార్థన ఎడతెగకుండా చేస్తున్నామంటే ప్రభువు మనల్ని ఏర్పరచుకున్నాడు, ప్రార్థన చేసే సంఘముగా ఏర్పరచుకున్నాడు. నీ ప్రార్థన ఎంతో అవసరమని అంటున్నాడు. భూలోకంలో ఎన్నో సంఘాలు ఉన్నాయి, ఎన్నో సహవాసాలు ఉన్నాయి. ఆ సహవాసాలలో ప్రార్థించే గుంపు ఎవరో దేవుడు వారిని ఏర్పరచుకున్నాడు, వారిని ఉపయోగించుకుంటున్నాడు. అందుకే సంఘము ప్రార్థించగా ఏం జరిగిందండి? సంకెళ్ళు విడిపోయెను. ఆమేన్. బా, ఎంత అద్భుతమైన రాత్రి కదండి అది. సంఘమంతా ప్రార్థిస్తున్నారు ఉపవాసంగా ఉండి, ఆ భక్తుల కొరకు, విశ్వాసుల కొరకు భయముతో ఉన్న సంఘటన. ఆ ప్రార్థిస్తూ ఉన్న సమయములో ఇక్కడ నువ్వు ప్రార్థన చేస్తే అక్కడ దేవుడు అద్భుతము చేస్తున్నాడు. బహుశా సంఘము ఆ అద్భుతమును చూడలేదు, చూసింది వేరొకరు. చాలామంది మనం ఏం చేస్తామంటే మన ప్రార్థన, నేను ప్రార్థించాను, నా ఎదుటని ఇప్పుడే అద్భుతం జరగాలి, నేను చూడాలనుకుంటాం. దేవుడు నీ ప్రార్థనను ఆలకించి అద్భుతం ఎక్కడో చేస్తున్నాడు, ఏ కుటుంబంలో చేస్తున్నాడు, ఎవరో మధ్య చేస్తున్నాడు. అది నీకు కనబడకపోవచ్చు, నువ్వు చూడకపోవచ్చు. అయితే సంఘ ప్రార్థన, సంఘములో ఉన్న ప్రతి కుటుంబములో దేవుడు అద్భుతం చేస్తూ ఉంటాడు. ఈరోజు నువ్వు బాగున్నావంటే, ఈరోజు నీ కార్యములు సఫలమవుతున్నాయంటే, దేవుడు ఈరోజు నిన్ను బ్రతికించాడు అంటే, దేవుడు నిన్ను తప్పిస్తున్నాడంటే, ప్రతి విధమైన ఆటంకముల నుండి నిన్ను బ్రతికించి నిన్ను నడిపిస్తూ ఉన్నాడు అంటే, సంఘములు చేస్తున్న ప్రార్థన బట్టి, ఉపవాసముతోండి చేస్తున్న ప్రార్థన బట్టి నీకు తెలియని అద్భుతము నీ ఎదుట దేవుడు చేసి నిన్ను నడిపిస్తున్నాడు. అంత ప్రేమండి ఆయన, అంత ప్రేమ. అందుకే ఏర్పరచుకున్నాడు. పౌలు శీలలను విడిపించుటకు, పేతురుని విడిపించుటకు సంఘమును ఏర్పరచుకున్నాడు. ఈరోజు నిన్ను నన్ను ఎందుకు ఏర్పరచుకున్నాడంటే, ఈరోజు మన ప్రార్థన అనేకులకు విడుదల రావాలి, అనేకులు పాపము నుండి విడుదల కావాలి, అనేకులు రక్షణలోనికి రావాలి, యేసు ప్రభువును నమ్మాలి, సత్యమైన దేవుణ్ణి ఎరగని వారిని దగ్గరికి తీసుకురావాలి, బాప్తిజము లేకుండా జీవిస్తున్న వారిని ఆయన సన్నిధికి తీసుకురావాలి, బాప్తిజముని నూతనమైన జీవితములోనికి తీసుకురావాలి.
చెడిపోతున్న ఆత్మలను రక్షించాలి, కాలిపోతున్న ఆత్మలను బ్రతికించాలి. నరకానికి సిద్ధముగా ఉండి సాతానుడు లాక్కొని వెళుతున్న అనేకమైన ఆత్మల కొరకై మన ప్రార్థన ఎంతో అవసరమండి. అందుకే ఉపవాస ప్రార్థన బలమైనది. నీకు తెలియని అద్భుతము దేవుని యొక్క వెలుగు ద్వారాగా మన జీవితాలలో జరుగుటకు దేవుడు సంఘముకు ఒక పునాదిని ఇచ్చాడు. ఏమిటంటే అది ఫాస్టింగ్ అండ్ ప్రేయర్. ఉపవాసంగా ఉండి వ్యర్థమే, ఉపవాసంగా ఉంటూ ప్రార్థనలో ఉండడమే తీయటితనము, రుచితనము రుచితనము ప్రార్థనలో దొరుకుతుంది. ఆమేన్. మరి అటువంటి ప్రార్థనలోనికి దేవుడు మనలందరిని ఆహ్వానించాడంటే బహుశా మన ప్రార్థన ఎవరో జీవితంలో అద్భుతము చేయబోతుంది. ఆమేన్. గడిచిన నెల మనం ప్రార్థించాం, దేవుడు ఎన్నో కార్యాలు చేశాడు మన జీవితాలలో. మరలా ఈ నెలంతా ముగించుకొని ఈ ఆఖరి ఆదివారం దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఈ నెలంతా మమ్మల్ని కాపాడేవయ్యా, నీకు వందనాలు తండ్రి, నీకు thank you Jesus, నీకు thank you అయ్యా. అలాగనే అనేక కుటుంబాలు ఎంతోమంది ఉన్నారు ఈ లోకములో, వారి కొరకు కానీ మా ప్రార్థన అవసరము. అందుకే ఆ ప్రార్థించుటకు నీ పాద సన్నిధికి మేము చేరి వచ్చాము. హల్లెలూయా.